మూడో రోజు మళ్లీ మొదలైంది దువ్వాడ ఫ్యామిలీ డ్రామా. duvvada srinivas ఇంటి ముందు నిరసనకు దిగారు భార్య కూతురు. న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నారు భార్య వాణి, అలాగే కూతురు హైందవి. మొన్న రాత్రి దువ్వాడ ఇంటి ముందుకెళ్లి కూర్చున్న కూతురు హైందవిని కూడా మనం చూసాం. నిన్న రాత్రి దువ్వాడ ఇంటి ముందుకు వెళ్లి హైందవి భార్య వాణి ఇలాగే నిరసన తెలిపారు. ఇక్కడ ఇప్పుడు కూడా శ్రీనివాస్ ఇంటి ముందు వాణి, హైందవి నిరసన తెలుపుతున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కార్యకర్తలు కుటుంబం అంటే వీరికి విలువ లేదు, విలువ లేని మనుషులు వీళ్ళు, ఖచ్చితంగా పార్టీ నుండి ఇతన్ని సస్పెండ్ చేయాల్సిందే అంటూ డిమాండ్ చేస్తూ ఉన్నారు వాణి.
ఎంత అబ్జర్వ్ చేస్తుందో ఏం చేస్తుందో కూడా తేల్చుకుంటాను నేను. ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని పిల్లల్ని రోడ్డు మీదకి లాగేసి నానా రభస చేసుకొని చాలా అసభ్యకరంగా తలుపులేసుకొని, ఆ తల్లి ఏమి తల్లి అండి? అదొక తల్ల, అదొక వ్యక్తి, అదొక మనిష, అదొక మనిష. అందరూ చెప్పు తీసి కొట్టండి అలాంటి ఆవిడికి. ఎనభై సంవత్సరాలు ముసలావిడ ఆడవలసిన మాటలండి. ఏమనుకుంటుంది ఆవిడ? ఏదో అంటాడు వాళ్ళ నాన్నట సెక్షనల్ ఇంజనీర్ అట. గొప్పలు చెప్పుకొని నా పెళ్ళైనప్పుడు ఉండడానికి ఇల్లే లేదు, ఒక అద్దెళ్ళల్లో వండుకొని పనికి మళ్ళీ మాట్లాడుకొని చెత్త మాట్లాడుకొని చెత్త అబద్ధాలు ఆడుకొని నోటికి ఏదో వస్తుంది హైలైట్ అవ్వాలని సోషల్ మీడియా ముందు వచ్చేసి ఇష్టానుసారం మా కోటి నలభై లక్షల రూపాయలు ఇచ్చేసాడంట, ఆస్తులు రాసేసాడంట. ఏంటి ఆ ప్రూఫ్స్ కూడా అడగండి, ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా అడగండి, ఏటో ఆస్తులు రాసాడో దయచేసి కాగితాలు కూడా తీసుకోండి, అవేంటో మాకు చూపించండి, అవేం డాక్యుమెంట్స్ మేము మాట్లాడతాం. మాకు తెలియని ఆస్తులు ఏంటండి? ఏది రాశాడు? ఆడి ముఖం రాశాడు. ఇవి కూడా మా డబ్బులు, ఈ ఇల్లు కూడా నా డబ్బులు, నా స్థలం తాలూకు డబ్బులతో ఇక్కడ వీళ్ళు స్థలం కొన్నారు. పాపం అండి, పురుగులు కాల్సి వస్తారండి మనుషులు. తిన్నది కూడా తినలేదని, తిని తిండి పెట్టలేదని, మేమేదో దీంతో కొట్టేశామని, నేను భోజనం పెట్టలే. ఏం మనిషి అండి? ఇలాంటి వాళ్ళకి ఎలా చావు వస్తుందండి? భగవంతుడు ఎలా చావు ఇస్తాడు? నిజంగా దేవుడు అన్నాడు ఉన్నాడో లేదో నాకు తెలియదండి ఇలాంటి పాపాత్ములకే.
రిజిస్ట్రేషన్ చేసేసినట్టు డాక్యుమెంట్ కూడా ప్రెస్కి సబ్మిట్ చేయలేదు.
ఏదది మరి చూపించండి, మీరు ఒక ఫోటో తీసుకోవాలి కదా. ఆ రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ ఏంటో మీరు ఒక ఫోటో తీసుకో, కొంతసేపు అయినా నేను ఫోటో తీసుకుని మాకు చూపించండి.
మేడం, సడన్గా ఏమైంది ఇక్కడ? అంటే అక్కడ నిరసన చేసిన వ్యక్తి ఎందుకు వచ్చి
ఏంటి ఆవిడ మాటలు మీకు చెప్పాను కదా, మాకు మేము పడుకుంటామని అన్న ఎంత అసభ్యకరంగా మనిషి మాట్లాడుతుంది. ఆవిడ తాగేస్తుందో ఏంటో మరి మాకు తెలీదు. చాలామంది ముసలి వాళ్ళు కూడా తాగినట్టు మేము చూసాం. అలా తాగుబోతే ఆవిడే ఏంటో, ఒక వ్యక్తికి ఒక మొహమాటం లేకన్నా ఒక మంచి చెడు లేకన్నా ఇష్టానుసారం ఎలా ఒక వ్యక్తి మీద ఒకరు మాట్లాడాలంటే ఒక పద్ధతి, పాడు, సాంప్రదాయము, సిస్టమ్స్ ఉంటాయి. ఏమి లేకన్నా ఏం మాట్లాడుతుంది ఆవిడ? పిచ్చి అయిపోయిందా లేకపోతే మెంటల్ హాస్పిటల్ అడ్మిట్ చేయమనండి, రమ్మని చెప్పండి ఆవిడకి బయటికి చెప్తాం, మొక్క మూతిపళ్ళు రాళ్ళు కొట్టేస్తాం, రమ్మనండి, ఎవడు కాపాడుతాడో చూస్తాం.
మేడం నేను
మీ అత్తగారు మీ అత్తగారు అనేది ప్రేమ వివాహం కాబట్టి
దాన్ని మూస్తే ఆడి పేరు ఆవిడే మాకు అత్తండి, దరిద్రం ఉంది. అదే అంతమంది వంద మంది ఇలాంటి సంస్కారం లేని ఆడదే, ఒక అమ్మకి బాబుకి పుట్ట పుట్టని ఆడదే, ఇలా ఇలాంటి వాళ్ళకి ఎంతమందితో కన్నారు. ఛే, ఆవిడే మనిషి అండి, ఆవిడ అత్త, ఆవిడ అయ్యిలు కొడుకులు. ఛే, బేవర్స్ మా కర్మ దరిద్రం.
మేడం నిన్న మాధురి కూడా మాట్లాడడం జరిగింది. ఆవిడ వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు?
ఏ తీయండి మా కర్మ. ఇలాంటి దాన్ని పట్టుకొని మా కంపారిజన్, వీళ్ళకి పట్టుకొని మా కంపారిజన్, మా రాత ఏం చెప్తాం? భగవద్గీత మీద ఏం భగవద్గీత మీద ప్రమాణాలు చేస్తుందండి ఆవిడ? ఏం పుట్టగోతులు ఉంటాయండి అలాంటి ఆవిడకి? భగవద్గీత మీద ప్రమాణం చేయాలి, గుండు అనకాలండి. నిజంగా దేవుడు అంటే దైవభక్తి ఉందండి. వాళ్ళ ముఖం డైవర్స్ నోటీసులు, డైవర్స్ నోటీసులు పట్టుకొని నియోజకవర్గం నుండి దాటి వెళ్ళిపోమని చెప్పండి దమ్ముంటే.
అంటే సుంకంగా లేరా మీరు విడాకులకి?
మా ఆస్తులు మాకు ఇచ్చేసి వాళ్ళు ఎలా తగలబడితే తగలబడినాయండి.
అంటే ఇది పిత్రార్జితం కాదు, నేను కట్టించాను ఇల్లు.
వీడు కట్టించాడు, వీడు తమ్ముడు కట్టించాడు, ఈ డబ్బు కట్టించాడు, ఈ బావు కట్టి అందరు డబ్బులు తీసుకొని నిన్న వచ్చాము ఐదున్నర ఎకరాలకి ఎనిమిది కోట్ల డబ్బులు. మీకు ఎన్నో డబ్బులు ఇచ్చాను. ఒక ఎకరా మనం కొంత డబ్బులతో కొంటే యాభై లక్షలు, ఇరవై లక్షలు, రెండు కోట్లు ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసినట్టండి మాకు. మా డబ్బులు మాకు ఇవ్వకన్నా, మా సొంత డబ్బులు, వాడిచ్చిన డబ్బులు కాదు, వాడు అన్నదమ్ముడు ఇచ్చిన డబ్బులు కాదు, నా సొంత డబ్బులు.
అదే ఇంటి పైన ఏదో లోన్ ఉంది, దానివల్లే మేము రిజిస్ట్రేషన్ చేయలేము అంటారు ఆయన.
మరి ఎందుకండి గడికి ఒక మాట ఆడతాడు, ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తామంటాడు, ఒకసారి ఇల్లు ఇంటి మీద లోన్ ఉందంటాడు, ఒకసారి ఆస్తులు పంపకాలు అయిపోయావంటాడు.
అంటే మీకంటూ ఏ ప్రూఫ్స్ ఇప్పటి వరకు కూడా ఆయన సబ్మిట్ చేయలేదా?
ఏం ప్రూఫ్ సబ్మిట్ చేశాడు? ఒక్కటి సబ్మిట్ చేశాడు. పిల్లల పేరుని రిజిస్ట్రేషన్ చేసి నలభై లక్షల రూపాయలు జిఎస్టీ కట్టాలి పర్లాకిం డెసర్ట్కి ఇచ్చేసినట్టండి మాకు. జిఎస్టీ ఉన్న రిజిస్ట్రేషన్ అయిపోద్ది కాబట్టి చెల్లిపోయింది, అది రిజిస్ట్రేషన్ కింద చూపించేస్తున్నాడు. ఫార్టీ ల్యాక్స్ కట్టాలి దానికి. కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకుంటే మనకు సబ్జెక్ట్ అర్థం, అతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది మీకు అర్థమవుతుంది.
మేడం ఆయన మీద హత్యాయత్నం చేసి.
సార్ రెండేళ్ల కిందట ఒకసారి డంబులతో కొట్టారని,
ఏమండి హత్యాయత్నం చేస్తే రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ల క్రితం కంప్లైంట్ ఇవ్వలేకపోయాడండి, ఊరుకున్నాడండి. ఐదేళ్ళు మా ఇంట్లో పడుకొని హత్యాయత్నం చేస్తే ఆడ అమ్మ మాట్లాడింది, ఆడు అల్లటి మాటలు, వాళ్ళ అమ్మ అల్లటి మాటలే, వాళ్ళ అన్నదమ్ములు అల్లటి మాటలే. ఏంటి అలా చెత్త ఎదవలతో మేము మాట్లాడతాం చెప్పండి?
అన్నం అన్నం కూడా పెట్టేవాళ్ళు
సుమారు అరవై ఐదు రోజులు జైల్లో ఉన్నాను, కనీసం
ఆ అన్నం కూడా పెట్టేవాళ్ళం కాదు.
కాదు, చాలా అవస్థ.
ఏం కర్మ మా కర్మలు.
జైల్లో ఉంటే చూడటానికి కూడా రాలేదు కనీసం అని అన్నారు.
ఏం జైలు?
ఏదో అరవై రెండు రోజులు జైల్లో ఉన్నాను,
ఆయన జైల్లో వెళ్ళారంట. జైలుకి వెళ్ళినప్పుడు కనీసం బెయిల్ కూడా ఇవ్వడానికి లేకపోతే వాళ్ళ తమ్ముడే బెయిల్ కోటి రూపాయలు షూరిటీ పెట్టి బెయిల్కి వెళ్ళారంట.
ఏ జైలు? ఏ జైలు? మీకు ఆ లాయర్కి ఇస్తాను, వాళ్ళ తమ్ముడికి చదువు కూడా రాదు. లెటర్ డ్రాఫ్టింగ్ కూడా నేనే చేశాను. తెల్లవారు లేచి ఆ బాబా గడికి ఇంగ్లీష్ ముక్క కూడా రాదు. ఈ లెటర్లో డ్రాఫ్ట్ చేసాము, ఈ లెటర్లో డ్రాఫ్ట్ చేసాము అని చెప్పుకొని చేసుకొని ఆ హైకోర్టు లాయర్ దగ్గరికి వెళ్ళి నా ఆస్తి ఐదున్నర ఎకరాల్లో ఆడికి హామీ ఇచ్చి, నా ఆస్తి ఫైవ్ అండ్ హాఫ్ ఏకర్స్లో హామీ ఇచ్చి నాకు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు డబ్బులు అయ్యాయని వాళ్ళ అన్నయ్య బెయిల్ తీసుకోవడానికి అరవై రెండు రోజులు నేను ఆ జైల్లో ఉంటే, ఆ కుక్కల దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి తెల్లవారి నుండి సాయంత్రం వరకు కూర్చొని ఆ సిఐలు ఆ ఎస్ఐలు రోజు వారంకి ఒక రోజు వెళ్ళి ఆ భాను అనే డ్రైవర్తో పాటు వెళ్ళి ఆ జైల్లో అరవై రెండు రోజులు వాంతులు అయిపోయి పిచ్చి అయిపోయి మైగ్రేన్ వచ్చేసి మెంటల్ అయిపోతే పాపం మనుషులు సార్ వీళ్ళు, అందరికీ తెలుసు సార్. పాపం మనుషులు. నా డబ్బులతో, వాళ్ళ అన్నదమ్ముల డబ్బులతో కాదు, అత్తగారు సంపాదించిన డబ్బులతో బెయిల్ రాలేదు, అత్తగారు సంపాదించిన డబ్బులతో బయటికి రాలేదు, నా డబ్బులు, నా ఎసెట్స్, నా దీంతో నాడు బయటకు వచ్చాడు సార్. అలాంటి వాళ్ళకి పుట్టగతులు ఉంటాయి సార్.
మేడం, నిన్న మాట్లాడుతూ మాధురి మరోసారి తన గురించి కనుక మాట్లాడితే లీగల్గా ఫైట్ చేస్తాను, పరువు నష్టం
ఫైట్ చేయమనండి సార్, రోజుకొకటితో ఫైట్ చేయమనండి సార్, దానికి రోజుకొకటితో ఫైట్ చేయమనండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్లో ఆవిడ తాలూకు ఇదేంటి మా ఒక్కరికి అడిగితే ఏంటి మీకు తెలుస్తుంది? నా దాని ఒక్కదానికి అడిగితే మీకు ఏంటి తెలుస్తుంది? మేము ఒకటి చెప్తాం, ఆవిడ బయట టెక్కలి పబ్లిక్ వాయిస్ తీసుకోండి సార్.
మేము చాలా గుట్టుగా బతుకుతున్నాము, నన్ను రోడ్డుకి ఈడ్చారంటారు.
ఏం గిరి నీకు తెలీదా? ఏం గిరి నువ్వు టెక్కలు కాదా? నువ్వు మీడియా కాదా? వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటో తెలీదా? ఎందుకు లోకల్ పర్సన్వే కదా, ఒక ఐదు ఆరు తాలూకు వ్యూస్ తీసుకో. గుట్టుగా బతుకుతుందో ఎలా బతుకుతుందో పబ్లిక్ వ్యూస్ తీసుకోండి.
మీరే పరిచయం చేశారు పార్టీలోకి తీసుకొచ్చి.
సిగ్గు లజ్జ లేదు మాకు ఇలాంటి వ్యక్తుల్ని, ఫ్రాడ్ వ్యక్తుల్ని పరిచయాలు చేసుకోవడానికి మాకేం సిగ్గు లజ్జ లేదు.
మాకేం పని పాటు లేదు. ఏం మాట్లాడతారు అలాంటి? ఇప్పుడు అదొక పేవర్స్ అని అంటే ఆవిడ ముసలిదే ఎనభై సంవత్సరం మందు తాగారు, భగవద్గీత మీద ప్రమాణం. ఏంటండి ఆ మాటలు? తింటుందా చచ్చిపోతా, పిచ్చైపోయారు కావాలా?
అదే ముప్పై ఏళ్ళు మ్యారేజ్ అయినప్పుడు ఇప్పుడు ఒక్కరోజు కూడా ఆవిడ ఇంటికి రాలేదని కూడా ఆయన చెప్పారు మీ అత్తగారు.
ఆడ అమ్మే అమ్మనే పిలిచేవాడు. ఫస్ట్ వాళ్ళ అమ్మకి అడగండి, ఎప్పుడైనా అమ్మ అని పిలిచాడా? మా నాన్న అనేవారు ఒక్కరోజైనా పలాస వెళ్ళవే, మా పిల్లలు అనేవారు పలాస తీసుకొని వెళ్ళమని ఒక్కరోజు తీసుకొని వెళ్ళేవాడు కాదు.
అంటే మీ నుంచి ఆవిడ రాలేదని.
పబ్లిక్గా ఆడికి అతగాడికి వినిపించినట్టు ఈ మాటలు మీకు చెప్తున్నాను. పబ్లిక్గా ఒక్కరోజు చెత్త మాటలు చెప్తారు, ఎన్ని అబద్ధాలైనా చెప్తారు. చెప్పడానికి మనుషులకి మాటలు విలువ ఉన్న వాళ్ళు ఒకటి, విలువ లేని వాళ్ళు ఒకటి. ఒక్కరోజు పిల్లలకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళ అమ్మ కానీ మనవలకి పిల్లడం కానీ ఇతడు అతడి తండ్రి కార్యంకి వెళ్ళడం కానీ ఒక సంస్కారం, ఒక పద్ధతి, ఒక పాడు ఉండే కుటుంబం వాళ్ళదే. అమ్మకి అమ్మని పిలిచిన రకం కాదండి. నేనేలా మీ ఇంటికి రావాలి, నేను వస్తే ముఖమే చూడ్డు, నేను వస్తే అమ్మనే పెళ్ళడు, ఆవిడ కంప్లైంట్ నాకు ఇచ్చేది. సిగ్గుండాలి ఆ తల్లికి ఈ కొడుక్కి. లేదే చూస్తారు కొంతమంది గుండె తన్నుకుంటారు బయటకు వచ్చినప్పటికి యూనిటీ అని చెప్పేసి యాక్షన్లు చేస్తారు. ఆ తల్లికి కొడుక్కి పడే పడదు. ఇప్పుడు వచ్చేమో ప్రెస్ మీట్లు ఇచ్చేసి ఉన్నారు తమ్ముడులో అని. మొన్న కాక మీకు నేను అబద్ధం చెప్పడం కాదు, ఎలక్షన్లో ఈ duvvada srinivas ప్రెస్ల ముందు నాకు అన్నదమ్ములకు సంబంధం లేదని మీ అందరి సమక్షంలోనే చెప్పలేదండి. ఇప్పుడు ఈ అన్నదమ్ములు వచ్చేమో దూరిపోయి, ఈ తల్లి వచ్చేమో దూరిపోయి,
అంటే శ్రీకాంత్ విషయంలో జరిగినటువంటి
శ్రీకాంత్ ఈడు ఇతగాడికి ఎవరు నాకు సంబంధం కాదు. బాబురావు మున్సిపల్ చైర్పర్సన్కి దెబ్బలు తగిలాయని పలాస వాళ్ళేమో అన్నదమ్ములు ఆవు నాకు పరువు తీశారు, వాళ్ళు నాకేమి విలువ ఉంచారు, నేను వాళ్ళు పలాస రావాలని వ్యక్తిడు ఆ ముసల్దా ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఈ గో ఈ ఈ పొట్టి వేద వచ్చేసి ఇక్కడికి చెత్త వేద వచ్చేసి మా ఆస్తుల మీద దాడి చేసుకొని ఈడాట మా ఇల్లు కట్టి మా ఈడంట ఈ ఆస్తి అటు సంపాదించాడట.
అంటే బాబా రావడానికి కారణం ఆవిడ పేరున మీ తాలూకు ఆస్తి కూడా ఉంది, అందుకు అది కాజేయడానికి అన్నదమ్ముడితో చేతులు కలిపడానికి వచ్చా?
ఏది
బాబా సంబంధించి మీ ఆస్తి వాళ్ళ ఆవిడ పేర?
అలా ఆవిడ పేరు ఉంది. మళ్ళీ అంటాడు ఆస్తి అతడిదట. దువ్వాడ శ్రీని వాళ్ళ ఆవిడ ఆస్తి అతడు మెట్టరామా అని ఉంటే దువ్వాడ శ్రీని ఎందుకండి చెక్స్ ఇస్తాడు? మా ఆస్తి కాబట్టి దువ్వాడ శ్రీని ఎందుకు చెక్స్ ఇస్తాడు?